అమెరికా జాతీయ పతాకం. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా జెండాను స్వాతంత్ర్యానికి చిహ్నంగా భావిస్తారు. జెండాకు 13 ఎరుపు, తెలుపు చారలు ఉంటాయి. ఇవి 13 ఒరిజినల్ కాలనీలకు ప్రాతినిధ్యం వహిస్తాయి. నీలం రంగు బ్యాక్గ్రౌండ్లో 50 తెల్లని నక్షత్రాలు ఉంటాయి. ఇవి 50 రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తాయి. జెండాపై ఉన్న ప్రతి రంగుకు గణనీయమైన అర్థం ఉంది. ఎరుపు రంగు శౌర్యం మరియు ధైర్యాన్ని సూచిస్తుంది. తెలుపు రంగు స్వచ్ఛత మరియు అమాయకత్వాన్ని సూచిస్తుంది మరియు నీలం రంగు అప్రమత్తత, పట్టుదల మరియు న్యాయాన్ని సూచిస్తుంది. యునైటెడ్ స్టేట్స్లో ఒక కొత్త రాష్ట్రం చేరినప్పుడు జెండాకు ఒక నక్షత్రం జోడించబడుతుంది. 1960 జూలై 4న హవాయి ఒక రాష్ట్రంగా విలీనం చేయబడినప్పుడు ఈ జెండాను చివరిసారిగా సవరించారు.